హలో అందరికీ, ముందుగా అందరికీ రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇంకా ఈరోజైతే నేను వరలక్ష్మి వ్రతం కూడా చేసేసుకున్నాను. అమ్మవారికి అయితే ఇలాగా కల్లాపు చల్లి ముగ్గులు వేసుకొని పసుపు కుంకాలతో అయితే నిండుగా చేసుకుంటే చాలా ఇష్టం. ఇంకా గడపను కూడా మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కదా, అలాగే మనం గడపను కూడా పసుపు కుంకాలతోనైతే నిండుగా చేసుకొని ఎప్పుడూ కూడా నిత్య దీపారాధన చేసుకుంటే లక్ష్మీదేవి మనకి కొలువై వస్తుందని అందరూ చెప్పిన విషయమే. ఇంకా నేను గౌరీదేవికి కూడా శుక్రవారం కదా, ఇంకా పసుపు కుంకాలతో అయితే అలంకరించుకున్నాను ఈరోజు. ఇంకా పూజా విధానం అయితే ఈ వీడియోలో చూద్దాం. Welcome to my channel, నేను మీ Revathi Bangari. ఇంకా నేనైతే పీఠం అయితే రెడీ చేసుకుంటున్నాను. మనం ఎప్పుడూ కూడా లక్ష్మీదేవిని ఇంట్లో నిలుపుకున్నప్పుడు పసుపు కుంకాలతో అయితే ఎప్పుడూ నిండుగా ఉంచుకోవాలి. అప్పుడే అమ్మవారు అయితే మన ఇంట్లో నివసిస్తుందని భావిస్తారు. ఇంకా పసుపు కుంకుమ పెట్టుకొని బొట్ల కూడా పెట్టేసుకున్నాను. నిండుగా ఉంటే మనకు కూడా నచ్చుతుంది కదా, ఇంకా అమ్మవారికి నచ్చకుండా ఉంటుందా? అమ్మవారికి ఎంతో ఇష్టమైన పద్మ ముగ్గు కూడా వేసుకున్నాను. ఇంకా ఈ పద్మ ముగ్గు ఎక్కడ పడితే అక్కడ వేయకన్నా ఇలాగా పీఠాల దగ్గర లేదా తులసికోట దగ్గర అయితే వేసుకోవాలి. ఎవరు తొక్కని ప్రదేశంలో అయితే వేసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైంది, అలాగే పవిత్రమైంది అనమాట ఈ పద్మ ముగ్గు. ఇంకా పీఠం రెడీ చేసుకునే ముందు ఇలాగా పద్మ ముగ్గు వేసుకొని కొంచెం బియ్యం వేసుకొని పసుపు కుంకుమ ఇంకా అక్షింతలు అయితే వేసుకోవాలి. ఈ పసుపు కుంకాలతో అయితే అలంకరించుకున్న తర్వాత అమ్మవారిని అయితే ప్రతిష్ఠించాలి. ఇలా ప్రతిష్ఠించుకున్న తర్వాత మనం ముందుగా అయితే ఎప్పుడు కూడా విఘ్నేశ్వరుడికి పూజ చేసిన తర్వాతే కదా ఏ వ్రతమైనా మొదలు పెడతాం. ఇంకా పసుపు ముద్దతో అయితే వినాయకుడిని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వినాయకుడికి కూడా పసుపు కుంకాలతో అయితే అలంకరించుకొని కొన్ని అక్షంతలు అయితే వేసుకొని ముందుగా విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేసుకోవాలి. ఇంకా మనం ఇలా వ్రతాలు చేసుకున్నప్పుడు అయితే ప్రమిదలకి ఎప్పుడు కూడా గంధం బొట్లు కుంకుమ బొట్లతో అయితే అలంకరించుకోవాలి. ఇంకా మనం అమ్మవారిని ఎప్పుడూ ఆహ్వానిస్తూనే ఉండాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ఒక చోట కుదురుగా ఉండదంటారు కదా, అందుకని అనమాట. ఇంకా నేను ఈ తమలపాకుపై అయితే అమ్మవారి పాదముద్రలు అయితే వేస్తున్నాను. ఇంకా ఈ పాదముద్రలు వేయడం వల్ల చాలా మంచిదని అందరూ భావిస్తారు. ఇంకా నేనైతే పసుపు కుంకుమ అయితే వేసుకొని అక్షంతలు కూడా వేసుకొని దండం పెట్టేసుకున్నాను. ఇంకా ఈ తమలపాకుని మనం పూజా మందిరంలోనే ఉంచుకోవచ్చు, చాలా మంచిదనమాట అలా ఉంచుకోవడం వల్ల. అందుకే నేనైతే అలానే ఉంచేసాను. కొంచెం వాడిన తర్వాత అయితే మనం ఎవరు తొక్కని ప్రదేశాల్లో అయితే చెట్లు మొదలన వేసుకున్నా మంచిదే. ఇంకా ముందుగా విఘ్నేశ్వరుడికి అయితే దీపారాధన చేసుకొని పలహారాలు కానీ ప్రసాదాలు కానీ సమర్పించుకొని విఘ్నేశ్వరుడి పూజ అయితే చేసుకోవాలి. ఇంకా విఘ్నేశ్వరుడి పూజ తర్వాత మనం ఇప్పుడు లక్ష్మీదేవి పూజ అయితే మొదలు పెట్టుకోవాలి. పూర్వం ఒక పట్టణంలో చారుమతి అనబడే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె భక్తి శ్రద్ధలతో ఎప్పుడూ కూడా నిత్యం పూజలు చేస్తూ ఉండేది. ఇంకా భర్త పాదాలకు నమస్కరించుకొని పనులన్నీ పూర్తి చేసుకొని అత్తమామలకు కూడా సేవించుకొని జీవిస్తూ ఉండేది. వరలక్ష్మి వ్రతానికి ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయమున చారుమతి అమ్మవారు కలలోకి వచ్చి ఇలా చెప్తారనమాట. ఓ చారుమతీదేవి, నేను నీ అందుకు చేరాలంటే పౌర్ణమి ముందు శుక్రవారం నాటు ఈ పూజ అయితే చేసుకోమని చెప్తారనమాట. ఆవిడ నిద్ర లేవగానే నమ్మశక్యంగా లేకపోయినా ఆ సందేహంతో అమ్మవారికి అయితే పూజ చేసుకుంటారు. అయితే ఊర్లో ఉన్న జనంతో ఇలా చెప్పకన్నా ఇలాగా పూజ చేసుకుంటున్నారని అందరికీ పిలిచి భోజనాలు పెట్టి అందరి ఆశీస్సులు అయితే తీసుకుంటారు. ఇంకా అందరి తాంబూలం తీసుకున్న తర్వాత ఎప్పుడు కూడా మనం అమ్మవార్లకి వ్రతాలు అయితే చేసుకున్నప్పుడు అయితే మనం అయితే ముఖ్యంగా ప్రదక్షిణలు అయితే చేయాలంటారు. ఇంకా చారుమతి దేవి కూడా మొదటి ప్రదక్షిణ చేసినప్పుడు కాళ్ళు గాజులు మోగగా, రెండో ప్రదక్షిణ చేసినప్పుడు చేతులు గాజులు గల్లమని అన్నాయంట. అలాగే మూడో ప్రదక్షిణ చేసినప్పుడు అయితే ఇల్లంతా కూడా వజ్ర వైడూర్యాలతో నిండిపోయిందంట. అంతటి మహిమగల ఈ పూజని ఆడవాళ్ళు అందరూ తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంకా నేనైతే అమ్మవారికి తాంబూలం అయితే సమర్పించుకున్నాను. మనకి ఆ సమయానికి మనకి వస్త్రాలు లేకపోయినా అమ్మవారికి పత్తి ఉంటుంది కదా, దాంతో అయినా పసుపు కుంకాలు రాసుకొని అందంగా అలంకరించుకోవచ్చు. అమ్మవారికి సుగంధం కలిగే పువ్వులు కానీ పళ్ళు కానీ ఏవైనా చాలా ఇష్టం. ఇంకా ఇవైతే పచ్చికర్పూరం అయితే అమ్మవారికి ఇంకా మరి చాలా ఇష్టమని అంటారు. ఇంకా అమ్మవారి దగ్గర కొంచెం వేసుకొని మనమైతే రాగి చెంబులో అయితే అమ్మవారికి నీళ్ళు పెడతాం కదా, అందులో కూడా కలుపుకొని 2 తులసి మొక్కలు కూడా వేసుకొని అర్పించుకోవాలి. ఇంకా మనం ఎప్పుడూ కూడా అక్షింతలు కలుపుకుంటాం కదా, ఆ అక్షింతలు అయితే నీరు కలుపుకొని పెట్టుకున్నవైతే ఆ ఒక రోజులోనే పూజా మందిరంలోనైతే వాడుకోవాలి. అక్షింతలు ఎప్పుడూ ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెం కొంచెంగానే వేసుకోవాలి. ఇంకా దూపాల్లో వేసుకొని అమ్మవారికి అయితే చాలా ఇష్టమైన సాంబ్రాణి అయితే వేసుకుంటున్నాను. ఇంకా నేనైతే 5 రకాల ప్రసాదాలతో అయితే అమ్మవారికి సమర్పించుకున్నాను. మన దగ్గర అవి లేకపోయినా మనం ఒకటైనా పెట్టొచ్చు, లేదా 3, లేకపోతే 5, లేకపోతే 9 పెడతారు. ఇలా ఎవరికి తోచింది, ఎవరి సమయాన్ని బట్టి ఎవరు చేయగలరు అంటే తప్పకుండా చేసుకోవచ్చు. ఇంకా అమ్మవారికి అయితే మనం తాంబూలం పెట్టినప్పుడు డబ్బులు పెడతాం. మనం ఎన్ని డబ్బులు పెట్టినా సరే రూపాయి కాసు అయితే ఖచ్చితంగా పెట్టాలి. ఎందుకంటే సున్నాలు ఉన్నవి నోట్లు అయితే పెడుతూ ఉంటాం కదా, అక్కడితో ఆగిపోకన్నా రూపాయి కాసుతో మళ్ళీ మొదలవుతుందని అర్థం అనమాట. ఇంకా ఈ కాసులన్నీ కూడా నేను 108 నామాలు చదువుతూ ఒక్కొక్క కాసు అయితే ఇలా వేసుకుంటున్నాను. అంటే పువ్వులు అయితే తక్కువగా ఉన్న వాళ్ళు ఇలా వేసుకోవచ్చు. కాయిన్స్ అయితే పెట్టుకున్నాను నేను. ఎవరిష్టం వాళ్ళది, వాళ్ళకి తోచినట్టు పెట్టుకోవచ్చు. లేదంటే అక్షంతలు కూడా అమ్మవారి దగ్గర ఒక్కొక్క అక్షంతలు కూడా కొంచెం కొంచెంగా వేసుకొని ఒక్కొక్క నామం అయితే చదువుకోవచ్చు. ఇంకా ఈ పూజ చేసుకున్న డబ్బులతో అయితే మనమైతే ఖర్చు పెట్టుకోవచ్చు అవసరానికి. అలాగే బీరువాలో కొన్ని కాయిన్స్ పెట్టుకొని పసుపు కొమ్ముతో పాటు డబ్బులు పెడితే చాలా మంచిది. ఇంకా పచ్చకర్పూరంతో అయితే నేనైతే హారతి వెలిగించి అమ్మవారికి అయితే పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా పూజ అయితే చాలా బాగా వచ్చింది ఈసారి. మీకు కూడా అందరికీ మంచిగా కలిగి ఇంకా అమ్మవారి ఆశీస్సులు అయితే మీకు కూడా కలగాలని అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం కలశం లేకన్నా పూజ విధానం అయితే ఇలా చేసుకోవచ్చు. లేదు కలశం పెట్టుకున్న వాళ్ళైతే కలశం పెట్టుకొని మనమైతే కంకణం కట్టుకొని పూజ అయితే చేయాలి. ఇంకా కలశం ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనేమీ ఉండదు, అది వాళ్ళ ఓపిక బట్టి ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు ఉండడం వల్ల నేనైతే ఎక్కువసేపు పూజ అయితే ఉండలేను కాబట్టి ఇలాగా నేనైతే మామూలుగా ఎప్పుడు కూడా పీట వేసుకొని ఇలాగ అమ్మవారిని అయితే ప్రతిష్ఠించుకొని అయితే మామూలుగా చేసుకుంటాను. ఇంకా నేనైతే అలాగే చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే నేను తాంబూలాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా 1, 2 అలాగే ఇవ్వకుండా ముగ్గురికైతే ఇచ్చుకుంటే మంచిది. లేదంటే మన ఇష్టం అన్నమాట, మన స్తోమత బట్టి ఐదుగురికైనా ఇవ్వచ్చు, లేదా 9, 11 అలా ఇవ్వచ్చు అనమాట. నేనైతే ముగ్గురికైతే పిలుచుకొని ఇలాగా ముత్తైదువులకైతే పిలుచుకొని తాంబూలాలు అయితే ఇస్తున్నాను. ఇంకా వచ్చిన వాళ్ళకి పాదాలకి పసుపు రాసి అక్షంతలు అయితే వేయించుకోవాలి. ముందుగా గంధం రాసి బొట్టు అయితే పెట్టుకొని వాళ్ళ కాళ్ళకి పసుపు అది రాసి అలంకరించి అప్పుడైతే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టు తాంబూలం ఇవ్వాలన్నమాట. ఇంకా మన దగ్గర ఉన్న వస్తువులు అయితే అమ్మవారికి కూడా అలంకరించి
ఇవేమీ లేకపోయినా సరే తల్లికి ఒక ఆవిడకి ఇష్టమైన సుగంధం కలిగించే పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి ఒక పువ్వైనా వేసి దండం పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా ఈ మంత్రాలు చదవలేని వాళ్ళు, అలాగే నామాలు తెలియలేని వాళ్ళకి ఈ మంత్రం అయితే చెప్తున్నాను. ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని జపిస్తూ అమ్మవారికి ధ్యానం చేసుకుంటే కూడా మంచి ఫలితం అయితే వస్తుంది. ఇంతవరకు చూసారంటే మన వీడియోకి లైక్ చేయండి. అలాగే మంచి వీడియోలతో అయితే మీ ముందుంటాను. Thank you for watching. Bye.